డాక్టర్ సహస్రతో మాట్లాడుతూ ఉంటుంది. మీ వాళ్ళందరూ వచ్చేస్తున్నారంట అని అంటూ చెప్పటంతో సరా ఇలా అంటుంది, రాని మా వాళ్ళందరూ వచ్చిన తర్వాతనే కదా మనం ఆడబోయే ఆట చాలా పీక్స్లో ఉంటుంది అని అంటూ సహస్ర అంటుంది. అప్పుడే డాక్టర్ ఇలా అంటుంది, సరే మీ వాళ్ళందరూ నమ్ముతారు కదా అని అంటే, నమ్మకపోవటం అంటూ ఉండదు, మనం అలా యాక్టింగ్ చేస్తాం కదా అని అంటూ చెప్పగానే సరే అలాగే చేద్దాం అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే విహారి అలా చూస్తూ బాధపడుతూ ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటాడు.
బయటకు.
సహస్రని తలుచుకుంటూ ఏడుస్తూ అటు ఇటు తిరుగుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటిది ఇలా జరిగింది అని అనుకుంటూ చాలా బాధగా ఏడుస్తూ సహస్రని ఒకసారి చూసి కలుస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి లేచి వస్తూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ అలా నర్స్ వాళ్ళందరూ బయటే ఉంటారు. అప్పుడు ఇలా అంటాడు విహారి, నేను ఒకసారి వెళ్ళి మాట్లాడి కలుస్తాను అని అంటూ చెప్పగానే సరే అని చెప్పి డాక్టర్ జస్ట్ చూసి వచ్చేసేయండి అని చెప్తే సరే అని చెప్పేసి విహారి లోపలికి వెళ్తాడు. అలా వెళ్ళేసరికి విహారి అలా లోపలికి వెళ్ళి సహస్రని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు డాక్టర్ సహస్ర ఇద్దరు మాట్లాడుకుంటారు అంతకు ముందు. ఇంకా జస్ట్ విహారి వెళ్ళేసరికి ఇంకా తను పడుకుంటుంది. ఇంకా డాక్టర్ని అడిగి లోపలికి వచ్చి విహారి ఇలా అంటాడు, సహస్ర ఎందుకు ఇలా అయిపోయావు సహస్ర, నేను చూస్తుంటే చాలా బాధగా ఉంది సహస్ర, అది నా వల్ల ఇలా జరిగిందని నాకు చాలా గిల్టీగా ఉంది సహస్ర, నేను తట్టుకోలేకపోతున్నాను, చాలా బాధపడుతున్నాను, అందుకే ప్లీజ్ సహస్ర లేవాలి, నువ్వు తొందరగా కోలుకోవాలి, నీకేమీ అవ్వకూడదు సహస్ర అని చెప్పి విహారి బాధపడుతూ ఇంకా ఏడుస్తూ అలా సహస్ర వైపే చూస్తూ ఉంటాడు. సహస్ర ఏమో అలా పడుకొని ఉంటుంది. ప్లీజ్ సహస్ర నువ్వు తొందరగా కోలుకో అని చెప్పి విహారి చాలా బాధగా ఏడ్చేసి బయటికి వచ్చేస్తాడు. లక్ష్మి ఇంటి దగ్గర ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ గుడి దగ్గర జరుగుతుంది కదా, పెళ్లి దగ్గర జరుగుతుంది కదా డిస్టర్బెన్స్, అవన్నీ తలుచుకుంటుంది. విహారి తాళి కట్టకుండా తాళి వదిలేయటం, సహస్ర తాళిని పట్టుకోవటం అవన్నీ గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది లక్ష్మి. ఇంకా అప్పుడే లక్ష్మి అలా చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఒకసారి నేను హాస్పిటల్కి వెళ్తాను, సహస్రమ్మకి ఎలా ఉందో తెలుసుకోవాలి కదా అని లక్ష్మి అక్కడి నుంచి బయలుదేరి హాస్పిటల్కి వచ్చేస్తుంది. ఇక అప్పటికి పద్మాక్షి అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. రాగానే ఎలా ఉంది నా కూతురికి ఎలా ఉంది అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి అలా చూస్తూ ఉంటాడు. అంబిక ఇలా అంటుంది, అక్క తనకి యాక్సిడెంట్ జరిగింది అని అంటూ చెప్తే ఇప్పుడు ఎలా ఉంది తనకి అంటే ఐసీయూలో ఉంచారక్క, చిన్న యాక్సిడెంట్ అని అంబిక చెప్తే చిన్న యాక్సిడెంట్ అంటావు ఐసీయూలో అంటావు, చిన్న యాక్సిడెంట్ అయితే ఐసీయూలో ఎందుకు ఉంచుతారే అని చెప్పి తిడుతుంది. ఇంకా ఏడుస్తూ నా కూతురికి ఏమైంది రే విహారి చెప్పరా, నా కూతురికి ఏమైందో చెప్పరా అని కాలర్ పట్టుకొని ఇలా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. నా కూతురికి ఏమైనా అవ్వాలి, మీ అందరి సంగతి చెప్తాను, నా కూతురు అసలు మీ వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అంటూ పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది.
విహారి ఏడుస్తూ చూస్తూ ఉంటాడు. చెప్పరా నా కూతురికి ఏమైందో చెప్పరా అని గొడవ చేస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళిన డాక్టర్ ఇలా అంటుంది సహస్రతో, సహస్ర సహస్ర అంటే సహస్ర మాస్క్ తీసి మాట్లాడుతూ, ఏంటి డాక్టర్ ఏమైంది అంటే మీ వాళ్ళందరూ వచ్చారు, ఇంకా అంత గొడవ గొడవ జరుగుతుంది. అయితే ఇప్పుడు నీకు వాళ్ళ ముందు ఫైనల్ టచ్ ఇవ్వాలి కాబట్టి నేను షాక్కి ట్రీట్మెంట్ చేయడానికి అవి తీసుకొచ్చాను ఐరన్వి. మరి ఆ షాక్కి పెట్టినప్పుడు నీకు కొంచెం పెయిన్గా ఉంటుంది, భరించాల్సి ఉంటుంది అని అంటే మా బావని చేసుకోవటం కోసం ఎంతైనా భరిస్తాను, మీరు చేయండి, మీరు చేయాల్సినవన్నీ చేయాలి, లాస్ట్కి నేను చెప్పినాను కదా, నేను చెప్పినట్టు మీరు చేయాలి అని అంటంతో సరే అని చెప్పేసి ఇంకా డాక్టర్ చెప్తుంది. అన్నీ తెప్పించి డాక్టర్ నర్సులని పిలిచి మెడిసిన్స్ రాసి వాళ్ళని పరుగులు తెప్పిస్తూ ఉంటుంది. బయటికి వాళ్ళు పరుగులు తీస్తూ ఉంటారు. ఇక బయటికి అవి ఇవి తీసుకురావటానికి వెళ్తూ వస్తూ ఉండటంతో డాక్టర్ ఇలా అంటుంది, చూడు సహస్ర జాగ్రత్త, మాస్క్ పెట్టుకునే ఉండు, తీయొద్దు అని అంటే సరేనంటుంది సహస్ర. ఇక బయట నర్సులు పరిగెడుతూ ఉంటే అందరూ కంగారు పడుతూ చూస్తూ ఉంటారు. చెప్పరా ఏం జరిగింది అని అంటూ, చూడరా ఎలా ఉందో అని అంటూ పద్మాక్షి ఏడుస్తూ ఉంటే ఇంకా అప్పుడే డాక్టర్ నా కూతురికి ఎలా ఉంది అని అంటే తన కండిషన్ అస్సలు బాగాలేదు అంటే అప్పుడు విహారి ఇలా అంటాడు, ఏం మాట్లాడుతున్నారు, ఇప్పటికైనా నయం అవ్వలేదా అంటే లేదు, తన పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని అంటూ చెప్తూ నర్స్ వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే ఇలా అంటుంది పద్మాక్షి, చూడరా నా కూతురు నీ వల్లే ఇలా అయ్యింది, దానికి ఏమన్నా అవని చంపుతా మిమ్మల్ని అందరినీ, మీ నాన్న కూడా ఇలాగే చేశాడు కదరా, మీ నాన్న నా జీవితాన్ని నాశనం చేశాడు, మీ నాన్న వల్ల నా జీవితమే పోయింది, కానీ నీ వల్ల నా కూతురు జీవితం కూడా నాశనం అవటమే కాదు దాని ప్రాణమే పోయేలా ఉందిరా అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి వస్తుంది. వినాయకుడి దగ్గర నిలబడి దండం పెట్టుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటుంది, సహస్రమ్మకి ఏమీ అవుతూ సహస్రమ్మకి విహారి గారికి ఇద్దరికి పెళ్లి జరగాలి, తన ప్రాణాలతో బయటపడాలి అని వినాయకుడి దగ్గర దండం పెట్టుకుంటుంది లక్ష్మి. అప్పుడే అక్కడికి అంబిక పద్మాక్షి ఇద్దరు వస్తారు. అంబిక వచ్చి ఏంటి ఎందుకు వచ్చావే నువ్వు అని అంటంతో అప్పుడు అమ్మ నేను సహస్రమని చూడటానికి వచ్చానమ్మా, ఇప్పుడు సహస్రమ్మకి ఎలా ఉందమ్మా అని అంటూ లక్ష్మి అడుగుతుంది. అలా అడిగితే నీ వల్లే కదే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నిన్ను చంపుతా అని చెప్పేసి పీక పట్టుకొని గోడకు నొక్కేసి ఇలా అంటూ ఉంటుంది. నీ వల్లే కదే ఇలా జరిగింది అని తిడుతూ ఉంటే ఇక సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఎందుకు ఇలా చేసావు నువ్వు, చెప్పవే, నువ్వు అసలు ఎందుకు వచ్చావు, దరిద్రపు కొట్టుదానా, నీ వల్లే ఈరోజు నా కూతురు ఇలా తయారైంది అని అంటూ తిడుతూ ఉంటుంది.
పద్మాక్షి చాలా.
నా కూతురికి ప్రాణాలకి ఏమన్నా అవ్వని నిన్ను చంపుతానే నేను అని పద్మాక్షి అంబిక బెదిరించేస్తారు. అప్పుడు పద్మాక్షి అలా తిడుతూ ఉంటే అంబిక పీక పట్టుకొని దీన్ని ఇంకా బ్రతకనివ్వటం ఎందుకక్క, దీన్ని చంపాలి అని అంటూ పీక పట్టుకొని వదలకుండా ఉంటే లక్ష్మి వదలండమ్మా అని దగ్గుతూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ అక్కడికి వచ్చేసి ఏం చేస్తున్నావు అంబిక, వదులు వదులు అని వదిలించేస్తుంది. అప్పుడే వాళ్ళని తిట్టేస్తుంది, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు అని అంటూ అంటంతో అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు లక్ష్మి అని అంటూ ఎందుకు వచ్చావు లక్ష్మి అని అంటే ఇప్పుడు ఎలా ఉందమ్మా సహస్రమ్మకి అంటే పర్వాలేదులే అని అంటూ చెప్తూ అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని అంటూ వసుధ చెప్పి వెళ్ళిపోతుంది.
లక్ష్మి ఏడుస్తూ అక్కడికి వచ్చి సైలెంట్గా నిలబడుతుంది. ఇంకా అప్పుడే డాక్టర్స్ ఇలా బయటికి వస్తుంది. డాక్టర్ బయటికి వచ్చేసరికి పద్మాక్షి అడుగుతుంది, నా కూతురికి ఎలా ఉంది డాక్టర్ అంటే, తనకి ఇంతకుముందు గంటలు అలా అనిపించింది, కానీ ఇప్పుడు ఏ క్షణాలో ఏ ఏ నిమిషంలో పోతుందో తెలియదు, అలాంటి పరిస్థితి వచ్చింది మీ కూతురికి అని అంటూ డాక్టర్ చెప్తుంది. ఏం మాట్లాడుతున్నా డాక్టర్ అంటే, అవును తను ఇంకా బ్రతికే ఛాన్స్ లేదు, 99.9% చచ్చిపోతుంది, ఆ ఏదో 1% దేవుడు దయతలిస్తే బతుకుతుండొచ్చు, కానీ లేదంటే తను బ్రతకదు అని అంటూ చెప్పి వెళ్ళిపోతుంది డాక్టర్. అప్పుడే విహారీ అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇంకా పద్మాక్షి కింద పడి మరీ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా పడిపోతుంది స్పృహ తప్పి. ఇంకా విహారీ ఇంకా అందరూ పట్టుకొని లేపుతారు. విహారీ వచ్చి వాటర్ మొహాన కొట్టి అత్తయ్య అత్తయ్య లే అత్తయ్య అని వాటర్ తాగే అత్తయ్య అని చెప్తే వాటర్ బాటిల్ విసిరి కొడుతుంది పద్మాక్షి. ఇంకా అప్పుడే నీ వల్లేరా, నీ వల్లే, నీ వల్లే ఈరోజు నా కూతురికి ఇలాంటి పరిస్థితి వచ్చింది, నా కూతురు కానీ ఇప్పుడు చచ్చిపోవాలి, నిన్ను చంపుతానురా, నిన్ను వదిలిపెట్టను అని అంటూ తిడుతూ మీరు మట్టి కొట్టుకుపోతారా, నా ఉసురు ముట్టుతుంది మీకు అని తిడుతూ ఉంటుంది పద్మాక్షి. ఇక విహారీ ఏడుస్తూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. యమున దేవుడి దగ్గర నిలబడి బాధపడుతూ చూస్తూ ఉంటే విహారీ అక్కడికి వచ్చి వాళ్ళ అమ్మ కాళ్ళు పట్టుకొని కూర్చుంటాడు. అప్పుడు యమున కూడా తనని ఇలా నెట్టేస్తుంది. అప్పుడు దూరంగా జరిగి విహారీ పైకి లేచి, ఎందుకమ్మా ఎందుకు నన్ను దూరంగా నెట్టేస్తున్నావు అని విహారీ అంటే, నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదురా అని తిడుతుంది యమున. లక్ష్మి చాటుగా వచ్చి చూస్తూ ఉంటుంది. అప్పుడు విహారీ ఇలా అంటాడు, ఇంకా నేనేం చేశానమ్మా అంటే, నువ్వే కదరా మొత్తం అంతా చేసింది నువ్వే కదా, ఈరోజు సహస్ర అలా ఉంది అంటే దానికి కారణం నువ్వే కదా అని అంటూ తిట్టడంతో విహారీ ఏడుస్తూ అలా చూస్తూ ఉండిపోతాడు.